అట్టాగ నువ్వంటే ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
సో గాయస్ చూసిర్రు కదా, అబ్బా ఇంత బెనిఫిట్ షోకి ఎంత ఎంత పొద్దు పొద్దుగానే ఎంతమంది వచ్చేసారు చూడుర్రి. నేను ఇగో గుంపులో గోవిందలా నేను నేను నిలబడ్డా, దగ్గర దగ్గర హాఫ్ అర్ధ గంట నుంచి నిలబడ్డా. సో ఫైనల్గా అయితే మొత్తానికి అయితే బండి అయితే ఆడ పెట్టే పెట్టేసేసిన. చూసిరా అన్న పోస్టర్ చూస్తేనే వేరే లెవెల్గా ఉంది. ఆ పోస్టర్ చూస్తేనే పిచ్చెక్కిస్తుంది. ఎంతమంది ఉన్నారో చూడండి. చలో నడు ఇంక పోదాం. సో గాయస్ ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్గా ఉంది అనుకో, నిజంగా చెప్తున్నాను కదా, సినిమా అయితే వేరేగా ఉంది.
పరిశోధనలో పొగ త్రాగడం మానేసిన ఇరవై నిమిషాలలో మీ రక్త ప్రసరణ మామూలు స్థితికి వస్తుంది. అలా కొద్ది రోజుల్లో మీ శరీరంలో ఉన్న నికోటిన్ స్థాయి తగ్గిపోతుంది.
ఫస్ట్ హాఫ్కే ఎట్లుందంటే సెకండ్ హాఫ్ ఎట్లా ఉంటుందో అర్థం కావట్లేదు అసలు మొత్తానికైతే.
పన్నెండు నెలల్లో గుండెపోటు బాధ నుంచి తప్పించుకోగలుగుతారు.
ఇది ఫస్ట్ హాఫ్ చూస్తున్నా కదా, నిజంగా చెప్తున్నా కదా, వేరే అంటే వేరే.
కానీ ఇప్పుడు పొగ త్రాగడం వల్ల మీకు గుండెపోటు ఎప్పుడైనా రావచ్చు.
సారీ చెప్పడము ఇట్లా ఉంటుందా అంటే మనం కూడా రేపు నాడు సారీ ఎవరు చెప్పొద్దు అని చెప్పేసి అని వేరే చూపించిండు.
బీడీ, సిగరెట్ ప్రాణాలను హరిస్తుంది. ఈ రోజే తంబాకును మానండి. సహాయం కోసం ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి రెండు మూడు ఐదు ఆరుకు కాల్ చేయండి.
చలో ఇంకా సెకండ్ హాఫ్ చూస్తే ఎట్లుందో చూద్దాం, ఇంకా సెకండ్ హాఫ్ చూసి ఎంజాయ్ చేద్దాం.
మాట పెడుసైనా మనసులో వెన్న రాయిల.
చలో గాయస్ సినిమా అయితే వేరే లెవెల్ ఉంది. అన్న నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పన్న సినిమా?
నాకైతే సెకండ్ హాఫ్ సూపర్.
గట్టిగా మాట్లాడి సినిమా చూసినప్పుడు మాకు మంచిగా ఉన్నావు సూపర్ అంటే ఈ లొల్లికి ఏం వినబడగా బయట పోయి మాట్లాడదాం బాబు.
సెకండ్ హాఫ్ అయితే సూపర్.
చలో గాయస్ ఇగో వీడియో అయితే చూసిర్రు కదా, సినిమా అందరు చూసి ఉంటారు మ్యాక్స్. allu arjun ఫ్యాన్స్ అంటే ఓ చూడరబ్బా చూసి ఉంటారు. వాడు పక్క నుండి వాడు ఏమని తెలుసా మా వాడికి ఇప్పుడాక ఇందాక చాయ్ తాకుండా చాయ్ దానికని వచ్చినాము, మరి తొందరగా అయిపోగొట్టింది. ఇగో గ్లాస్ ఇగోది, ఇగో తొందరగా అయిపోగానే వాడు నీళ్ళు అయినాడు తాగినవా అని అంటుండు. అట్లా ఉంది కదా. చలో వీడియోకి వస్తే సినిమా అయితే వేరే లెవెల్గా ఉంది. ఫస్ట్ హాఫ్లో ఏ దేంతో ఎండ్ ఎండ్ చేసిండో సెకండ్ హాఫ్లో కూడా దాంతో ఎండ్ చేసిండు. నిజంగా ఆలోచిస్తే ట్రై ట్రైలర్లో వదిలిపెట్టిన కొన్ని కొన్ని టీజర్లు వదిలిపెట్టిండు కదా, దాంట్లో కొన్ని పులి సీన్ మేమైతే చూడలేదు ఫస్ట్ డే కదా, బెనిఫిట్ షీట్లో ఇచ్చిండేమో కానీ ఫస్ట్ షోలో ఇవ్వలేదు మాకు. సరే నో ప్రాబ్లం, చూడనీకైతే వేరే లెవెల్గా ఉంది. ఆ ఏందది ఏమో ఏమంటారు వేషం వేసింది కదా శారీ కట్టుకునే టెంపుల్ దగ్గర ఆ అమ్మవారిది, అది మాత్రం వేరే లెవెల్గా అనుకో నిజంగా చెప్తున్నాను కదా.
అమ్మవారు.
కొన్ని కొన్ని ఆలోచిస్తే కొన్ని కొన్ని ఆలోచిస్తే ఏం అర్థం కాకుండేసరికి ఏం చేసినామో చిన్నగా మెల్ల చాయ్ తాగుదామని వచ్చినాము.
ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళ మీద చెయ్యేస్తే విశ్వరూపం చూపిస్తారు అన్నట్టుంది కదా, అది నెక్స్ట్ లెవెల్ అది.
అది కానీ నిజంగా ఒక్కొక్కరు హీరోలకి ఒకటి ఒకటి మంచి క్వాలిటీ ఉంటుంది. ఏంటంటే సినిమాలో చూపిస్తారు, కానీ నిజంగా allu arjun
allu arjun డెడికేషన్ హ్మ్. హ్యాట్సాఫ్.
నిజంగా ఆయన ఎంత కేరింగ్గా తీసుకుంటాడో. ఇప్పుడు సుకుమార్ సార్కే ఒక బన్నీ ఆర్ఏ సినిమాలో చెప్తారు ప్రతి దాంట్లో, ఏమంటాడు, పడవ మునిగిపోతుంటే కాపాడని చెప్పి. అట్లాంటి హెల్పింగ్ నేచర్ చాలా ఉంది ఈ మూవీలో. ఇంకా ఆ ఆడోళ్ళ మీద హెల్పింగ్ అంటే ఆడోళ్ళని ఎట్లా గౌరవించాలి స్త్రీలని అని చెప్పేసి అని వేరే వేరే లెవెల్గా చూపించిండు సినిమా అయితే నిజంగా. అది నిజంగా అంటే నిజంగా చెప్పలేము, కానీ ఒక
ఆడవాళ్ళని ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు అనే ఒక హింట్ మంచిగా ఇచ్చిండు దాంట్లో.
నిజంగా సీరియస్గా అంటే సీరియస్గా బాగుంది. చలో.
కానీ గంగోత్రిలో చీర అంటే డ్రెస్ వేసింది ఒక లెవెల్ అయితే, దీంట్లో శారీ కట్టడం Dedication super.
అదే అదే గుర్తు వచ్చిందా? పక్కన మీకు ఫోటో వస్తుంది గంగోత్రి సినిమాది, ఆ పక్కన ఫొటోస్ చూడు, అది ఇటు సైడ్ ఇంకో ఫోటో వస్తుంది, అది చూడు, రెండు కాంబినేషన్ చూడండి. అప్పటికి ఇప్పటికి ఏంటంటే ఒక రెస్పెక్ట్, ఉమెన్స్ అంటే రెస్పెక్ట్ అని చెప్పేసి మన బన్నీ అన్న అయితే చూపించిండు. చలో వీడియో అయితే సినిమా అయితే అందరు చూసి ఉంటారు మ్యాక్స్, మళ్ళీ ఇప్పుడు నేను చెప్పడం ఎందుకు ఇంకా. చలో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OyeNaniOfficial.